బ్రదర్, బెట్టింగ్ యాప్ల వల్ల చాలామంది జీవితాలు నాశనం అవుతున్నాయి.
ఆయన
ఇప్పుడు చాలామంది అరెస్ట్ చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్ని. ఎలా చూడొచ్చు మనం?
బెట్టింగ్లో అది మంచి పనే చేస్తారు అన్న, అరెస్ట్ చేయాలి. ఇది ప్రాణ ప్రాణ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. ఈ Betting apps ప్రమోట్ చేసేటోడు ఎవడైనా సరే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేద్దు. సజ్జనార్ సారు నా అన్వేషణ ఒక వీడియో కాల్ ఏదో మాట్లాడుకుర్రు. ఈ కేసు ఇది కరెక్టే చేయడం, ఇది ఇట్లనే చేసి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళని లోపల వేయాల్సిందే. ఇది మంచి మంచిగానే చేయాలని నేను కోరుకుంటున్నా.
బెట్టింగ్ యాప్లని ప్రమోషన్ చేసే వాళ్ళని లోపలికి వేయాలంటున్నారు, కానీ బెట్టింగ్ యాప్లని కనిపెట్టినోడు, దానికి ఆర్గనైజర్ ఎవరున్నారు, వాడిని ఏం అనకూడదా?
వాని గినుక వేయాలి ఫస్ట్, వీళ్ళ కానీ స్టార్ట్ చేయాలి. ఆ యాప్లను ప్రమోట్ చేసిన గినుక దాన్ని గవర్నమెంట్ రేవంత్ అన్న గినుక ఈ గవర్నమెంట్ గినుక రద్దు చేయాలి ఈ రాకుండా. దాంతోపాటు వీళ్ళని గినుక లోపలేయాలి. ఈ రెండు జరగాలి.
చైనాకు మనకు గొడవ జరిగినప్పుడు టిక్ టాక్ యాప్ని బ్యాన్ చేసాం. బట్ ఇప్పుడు ఎందుకు దీన్ని బ్యాన్ చేయలేకపోతున్నారు? ఎందుకు ఈ బెట్టింగ్ యాప్లను?
చేయాలన్నా ఇప్పుడు ఇప్పటికైనా లేట్ అయినా సరే ప్రభుత్వం లే ఈ ఈ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న ఈ Betting apps ఇన్ఫ్లుయెన్సర్లను కానీ ఈ యాప్ను కానీ గవర్నమెంట్ ఇమీడియట్గా దీన్ని రద్దు చేయాలి. ఈ ప్రజల ప్రాణాలు కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మళ్ళా ఎవరిది తప్పు అంటారు? అంటే పబ్లిసిటీ చేసే ఇన్ఫ్లుయెన్సర్స్ దా, పెట్టిన వాళ్ళదా, దాన్ని సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వాలదా?
ఇప్పుడు వా యాప్ ఉంది తప్పే, ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళు తప్పే. అంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఏమంటారు, ఆ యాప్ రావడం వల్ల మేము అంటే రేపు నీ ఇంట్లో కూడా వస్తాడు అట్నే చేస్తావా, అది తప్పు. రక్తం కూడు మీద తింటున్నారు. ఈ దయచేసి ఇప్పటికైనా ప్రజల ప్రాణాలతోనే ఆడొద్దు. హర్ష సాయి అయినా ఎవరైనా సరే ఈ ప్రజల ప్రాణాలు పోగొట్టొద్దు. దయచేసి ఇప్పటికైనా మానండి.